మనతో పాటు బీజేపీ కిసాన్ మోర్చా నాయకులు చక్రధార్ గారు మనతో పాటు ఉన్నారు ఆయనతో కొన్ని విషయాలు తెలుసుకుందాం వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి విధి విధానాల గురించి అలాగే గత ఐదు సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు వ్యవసాయ రంగంలో ఎలాంటి మార్పులు ఉన్నాయి ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలాంటి మార్పులు తీసుకొచ్చిందో కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం సార్ నమస్తే సార్ సార్ ఈరోజు మీరు మాతో పాటు ఉండడం చాలా సంతోషకరం సార్ ఇప్పుడు ప్రధానంగా కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయింది సార్ ఈ సంవత్సర పరిపాలన ఎలా ఉంది సార్ సంవత్సరం పరిపాలనలో చాలా బాగుంది రైతు వారీగా రైతు ధాన్యాన్ని సక్రమంగా కొంటున్నారు మూడో రోజులు డబ్బులు పడుతున్నాయి గత ప్రభుత్వంలో ఆరు నెలలకి సంవత్సరానికి కూడా రాని రోజులు ఉన్నాయి కానీ ఈ రోజున అలా లేదు కొన్న ఇరవై నాలుగు గంటల్లో కూడా డబ్బు పడిపోతుంది మ్యాక్సిమం నలభై ఎనిమిది గంటలు నలభై ఎనిమిది గంటలు డబ్బు పడిపోతుంది సార్ ప్రధానంగా చూసుకుంటే గత ఐదు సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి అధికారం ఉన్నప్పుడు రైతుల పరిస్థితులు ఎలా ఉన్నాయి ఇప్పుడు కూటమి ప్రభుత్వ అధికారులకు వచ్చిన తర్వాత రైతుల పరిస్థితులు ఎలా మారాయి చాలా మార్పు ఉంది కూటమి ప్రభు గత ప్రభుత్వంలో మా వరకు మేమే మా ఊర్లో కూడా ప్రతి ఊర్లో కూడా డ్రిప్ ఇరిగేషన్కి చాలా ఇబ్బంది పడ్డారు చాలా మీటర్ డ్రిప్ కూడా ఎక్కడే సార్ ఈ రోజున మనం అప్లై చేసుకున్నామంటే డ్రిప్ వస్తుంది డ్రిప్ ఇవాళ డ్రిప్ లేకుండా వ్యవసాయదారు పంటలు ఏది చేసే పరిస్థితి లేదు అంటే కూలీల కొరత మూలన ప్రతిదానికి డ్రిప్పే వాడాలి ఆ డ్రిప్పు సమస్య పోయిన ఐదు సంవత్సరాలు గవర్నమెంట్లో పోరాగా నాశనం చేశారు ఆ వ్యవస్థనే నాశనం చేశారు అయితే కేంద్ర గవర్నమెంట్ పోయిన పోయిన గవర్నమెంట్లో కూడా పద్నాలుగు పద్నాలుగు వేల కోట్లు డ్రిప్పుకి డబ్బు ఇచ్చారు కేంద్రం నుంచి డబ్బు వచ్చింది కానీ ఇక్కడ దాన్ని వేరే వేరే దానికి వాడేసేసి మనకి రైతుకనేవాడిని నాశనం నాశనం చేశారు అంతే ఈ పో ఈ రోజున అందరికీ డ్రిప్ అందుతుంది వ్యవసాయం చేసుకుంటానికి కొంచెం ఈరోజు ఈ సంవత్సరంలో డ్రిప్పు అధికంగా వేసి రైతులు చాలా హ్యాపీగా పంటలు పండించుకున్నారు దానికి దీనికి చాలా తేడా ఉంది సార్ ప్రధానంగా చూసుకుంటే ఇప్పుడు అన్నదాత సుఖీభావ కింద కేంద్రం కొంత అమౌంట్ ఇవ్వబోతుంది అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా కొంత అమౌంట్ ఇవ్వండి ఏంటి సార్ ఇప్పుడు అన్నదాత సుఖీభవ నుంచి కేంద్రం ఎంత ఇస్తుంది రాష్ట్రం ఎంత ఇవ్వబోతుందండి మొన్నటిదాకా కేంద్ర గవర్నమెంట్ ఆరు వేలు ఇచ్చేవాళ్ళు ఇప్పుడు అది కూడా పెంచుతున్నారని పెంచుతున్నారు పెంచుతున్నారు ఎంత పెంచుతారని తెలియదు ఓకే పెంచుతున్నారు అది ఇది కలిపి ఇరవై వేలు ఇస్తే రైతుకి విత్తనాలు కొనే టైంలో రైతు వ్యవసాయం మొదలెట్టే టైంలో ఇస్తే అవును సార్ రైతుకు కూడా ఎంతో కొంత చేదోడుగా కొంచెం ఉపయోగం ఉంటుంది అది చాలా మంచి స్కీము సార్ ప్రధానంగా ఇప్పుడు చూసుకుంటే ఏదైతే ఈ ధాన్యం డబ్బులు ఇరవై నాలుగు గంటల్లో పడుతుందని చెప్పి కూటమి ప్రభుత్వం సంబంధించిన వాళ్ళు చెప్తా ఉన్నారు అంతేకాకుండా ప్రత్యేకంగా చాలామంది రైతులు మనం ఇంటర్వ్యూలు చేశాం అందరూ కూడా చెప్తాం ఇరవై నాలుగు గంటలు పడుతుందని ఇది కూడా కాకుండా ధాన్యం బాగోలేదని కటింగ్లు అవి చాలా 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 కటింగ్లు కూడా చేసేసి ఆ మద్దతు ధరని నాశనం చేశారు పద్దెనిమిది వందల మద్దతు ధర ఉంటే రైతుకు రై మిల్లుకి తోలిన తర్వాత మిల్లోడును ఈ సం ఆఫీసర్లు ఇది అయ్యి దాన్ని పదిహేను వందల కడకే రైతుకి ఇచ్చారు ఈరోజు ఖచ్చితంగా గవర్నమెంట్ ఏం చేసిందంటే కట్ చేసి అటు కాదు మనం ఎన్నైతే తోలేమో దానికి డబ్బు ఖచ్చితంగా మనకు పడకపోతే మటుకు వాళ్ళకి ఊరుకోవట్లేదు కటింగ్లు అంటే అసలు ఇప్పుడు ఒప్పుకోట్ల ఈ గవర్నమెంట్ ఆ గవర్నమెంట్లో మూడు బస్తాకి మూడు వందల కాడి నుంచి నాలుగు వందలు కూడా కట్ చేశారు ఆ డబ్బు ఎక్కడికి వెళ్ళింది అనేది మనకైతే తెలియదు కట్ చేసారు అది చాలా దారుణంగా కట్ చేశారు రైతుని నాశనం చేశారు సార్ ప్రధానంగా చూసుకుంటే అమరావతి రాజధాని సంబంధించి నిన్న సోషల్ మీడియాలో కొంతమంది అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు ముఖ్యంగా సాక్షి టీవీ సంబంధించి కొమ్మలేని శ్రీనివాసరావు ఇలాంటి వాళ్ళు ఏమంటారంటే అమరావతి రాజధాని వేస్యాల రాజధాని అని చెప్పి మాట్లాడుతున్నారు ఒక వ్యవసాయ రంగానికి సంబంధించిన ఒక నాయకులుగా ఇలాంటి వారికి మీరు ఏం సంబంధం చెప్తారు సార్ అది అమరావతి అనేది మంచి పంటలో ఈ భూమి మంచి భూమి అది అవును సార్ అందరూ ఉన్న స్థానంలో ఉన్నోళ్ళే అక్కడ ఏ కులం కులం కాదు అందరికీ మంచి పంటలు పండితే అక్కడ మంచి దిగుబడులు వస్తే మంచి బాగుంటారు మన మీద మా ఇక్కడి మీద మంచి వ్యవసాయం అక్కడ అందరూ బాగానే ఉంటారు ఈ ఇంత అంత ఉందా గలనే ఆ మాట అంటామంటే ఆ కొమ్మినే శ్రీనివాస్ కానీ ఆయన కృష్ణరాజు వాళ్ళది వ్యాఖ్యలు అనేది కరెక్ట్ కాదు కదా దాని మీద చర్య తీసుకుంటారని అనుకుంటున్నాం ఇప్పటికే తీసుకోవాల్సింది కిరణ్ మీదైతే మనం మన కిరణ్ మీద అయితే ఇరవై నాలుగు గంటల యాక్షన్ తీసుకున్నారు అవునండి ఇది నలభై ఎనిమిది గంటలయింది నేను రాత్రే తీసుకుంటాను రాత్రి అయిపోతుంది అనుకున్నాను అవునండి యాక్షన్ తీసుకుంటారని తీసుకోలేదు ఇప్పుడైనా తీసుకుంటారని ఆశిస్తున్నాను అది తీసుకోకపోతే అది సమాజానికి మంచి మెసేజ్ ఇచ్చినట్టు కాదు మనం అవును సార్ అలా ఆ మాట అన్నప్పుడు దాని మీద యాక్షన్ సార్ చట్టం అందరికి సమానం సమానం కదా అది తీసుకోకే అది సమాజానికి మంచి మెసేజ్ ఇచ్చినట్టు కాదు అవును సార్ సార్ ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడు రైతులకి ఆదుకునే ప్రభుత్వం ఏది అసలు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డిని చూసినా ఈ సంవత్సరం చంద్రబాబు నాయుడు గారిని అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు పరిపాలదు అసలు రైతుల పక్షాన వ్యవహరించే పార్టీ ఏది వాళ్ళ నాయకుడు ఎవరు ప్రజల సమస్యల రైతుల సమస్యలు తీర్చేవాళ్ళు అటల్గా మామూలుగా చంద్రబాబు గారు ఒక విజనరీ లీడర్ అవును సార్ అది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అందరం అందరికీ తెలిసిన విషయమే కాకపోతే ఇప్పుడు అతను అసలు పై బయటికే రాకుండా ప్యాలెస్లో నుంచి బయటికే రాకోకుండా పరిపాలన చేస్తే దాని పరిపాలన అని మనం అనుకుంటే అది మన శుద్ధ తప్పు ఇంకా అప్పుడు దాని గురించి ఇంకా మనం వేరే చెప్పుకోవాల్సిందేముంది ఇప్పుడు చంద్రబాబు గారు అప్పుడైనా ఇప్పుడైనా ప్రజల్లోకి వస్తాడు ప్రజలు ప్రజల్లోకి వెళ్ళినప్పుడే కదా వాళ్ళ సమస్యలు ఏంటో తెలిసి రైతు సమస్య ఏంటో తెలిసి ఏదైనా చేయటా అతను పేలాస్లో నుంచే బయటకు రాలేదుగా అందరూ అందరు చూస్తాను పేలాస్లో నుంచో బయటకు రాని వాడికి ఇంకా సమస్యలు ఏం తెలిపితే మన సమస్యలు ఏం తెలుపుతాయి దానికి దీనికి పోల్చడానికే లేదు సరే ఇప్పుడు చూసుకుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి రీసెంట్గా ఒక రెండు నెలల క్రితం రైతుల్ని మోసం చేసినటువంటి చంద్రబాబు నాయుడు అంటూ ధర్నాలు కూడా చేశారు ఏదో పొగాకు సంబంధించి ఆ రేట్లు తగ్గినాయి అని చెప్పి తర్వాత మిర్చి అడ్కెళ్ళి అక్కడ జగన్మోహన్ రెడ్డి గుంటూరులు అక్కడికి వెళ్ళి విధ్వంసం సృష్టించడం ఇవన్నీ చూసాం అసలు రైతులు మోసం చేసింది ఎవరండి పక్కగా మోసం చేసింది జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ప్యాలస్లో నుంచి బయటకే రాలేదు కదా రాకోకుండా మళ్ళీ ఇంకా నేను చేశానని చెప్పడాక ఏముంది అసలు ప్యాలస్లో నుంచి బయటకు వచ్చి నేను ఈ సమస్యను పరిష్కరించాను ఈ సమస్యను చేశాను రైతులకి అని చెప్పడాక అసలు ఆ దాంట్లో నుంచి బయటికి రానివాడు మాట్లాడతామంటే అది వ్యాలిడ్ వచ్చి వచ్చినే కాదు నాకు అవునండి అవునండి అది సార్ ఫైనల్గా ఒక ప్రశ్న ఈసారి కూటమి ప్రభుత్వంలో అక్కడ కేంద్రంలో నరేంద్ర మోడీ గారు సపోర్ట్ ఉంది ఇక్కడ రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు ఈసారి రాష్ట్ర సమస్యలు అలాగే అభివృద్ధి దిశగా ఆంధ్ర రాష్ట్రం ముందుకెళ్ళద్దనుకుంటున్నారా ఆల్రెడీ ఇప్పుడు అమరావతికి కానీ పోలవరానికి కానీ రైతు పోలవరానికి ఆ రాజధానికి అమరావతికి ఆ స్టీల్ ప్లాంట్కి రైల్వే జోన్కి అన్నిటికీ కేంద్ర ప్రభుత్వం ఫుల్ సపోర్ట్ చేస్తుంది అవును సార్ ఇంకా చేస్తుంది ఇంకా మనం వెళ్ళి అడగాలి కానీ ఇంకా చేస్తుంది నమ్మకం నరేంద్ర మోడీ గారు నాయకత్వంలో ఇంకా బా ఇంకా జరుగుద్దనే అనే నమ్మకం మాకుంది మనం వెళ్ళి అడగాలి కదా అవును సార్ మనకి సమస్య ఉందని అడిగితే వాళ్ళు చేయటానికి సిద్ధంగా ఉంది అదే అమ్మాయి చూసారా అడగలి కదా మీ ఇంట్లో ఏ సమస్య ఉందో నువ్వు నాకు చెప్పుకోకుండా తెలీదు అంతే కదా సార్ సరే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి పథకాలు కావాలి అభివృద్ధి కావాలి అసలు అంటే నాకు వరకు అయితే అభివృద్ధి కావాలి పథకం కావాలనుకున్న కూడా ఉంటారు వాళ్ళకు కూడా చేయాలి అవును సార్ తప్పదు చేయాలి ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ కాన్సెప్ట్ ఏంటంటే బురదల్లి రాజకీయాలు చేయడానికి ఒకే ఒక్క మాట చూపిస్తారు పథకాలు లేక ప్రజలు ఇబ్బంది పడుతున్నారని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు పథకాలు అంటే మనకి అభివృద్ధి అంటే రోడ్లు ఇవి పోతే ఎకనామికల్గా అభివృద్ధి చెందుతాం అది చెందితే ఆటోమేటిక్గా రవాణా సౌకర్యం లేకపోతే ఇంకోటి పెరిగి మనకి టూరిజం పెరిగి అభివృద్ధి చెంది నాకు తెలిసైతే అభివృద్ధి చేస్తేనే మనకి నీకు పథకం సంవత్సరానికి పదివేలు ఇస్తాం అవును సార్ నేను అభి ఇక్కడ మనకు అభివృద్ధి చెంది కంపెనీలు వచ్చి ఇవన్నీ వస్తే చక్కగా ఆడతా పడతా ఉద్యోగం చేసుకుని నెలకి ఇరవై వేలు వస్తాయి కానీ అంతే కదండి మరి సంవత్సరానికి పదివేలు ఇచ్చేదానికంటే నెల నెల జీతం నెల నెల జీతం వచ్చేది మీరు కదా అది నా కాన్సెప్ట్ ఓకే సార్ ఊరిని సంవత్సరానికి ఏదో పదివేలు ఆటో వాళ్ళకి ఇచ్చాము పదివాళ్ళకి వేరే వాళ్ళకి ఇచ్చాము అది కంటే మనం కష్టపడితే పదివేలు కాదు నెలకి ఇరవై వేలు వస్తాయి అవునండి అంటే సంవత్సరానికి పన్నెండు లక్షల నలభై వేలు రెండు లక్షల నలభై వేలు వస్తాయి అది సు దాని వల్ల సుఖము మనం ఈ పదివేలు పది రోజులు కూడా రావు అవునండి కాకపోతే ఇవ్వాలి అన్నాం కాబట్టి ఇవ్వాలి ఏదో ఆరు సూత్ర సిక్స్ సూపర్ సిక్స్ ఏదో ఉంది కదా అది ఇవ్వాలి అవును సార్ మాట అన్నాకి ఇస్తారని నేను ఖచ్చితంగా నమ్ముతాను